mangalagiri నగరంలోని గండాలయపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకురాలు యుద్ధం పద్మ పర్యవేక్షణలో అమ్మవారికి ఉదయం మహిళా భక్తులతో, చిన్నారి పాపలతో అమ్మవారికి 1001 బిందెలతో జలాభిషేకం, పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణ పూజా కార్యక్రమాలు జరిగాయి. గుదే అప్పారావు వారి బంధుమిత్రులు అమ్మవారికి కళ్ళును, పొంగళ్ల నైవేద్యాన్ని డప్పు మేళ తాళాలతో అమ్మవారికి తీసుకుని వచ్చి సమర్పించారు. అనంతరం అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి దంపతులు, ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త గంజి రవీంద్రనాథ్ హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మ అమ్మవారి ఆలయం కన్వీనర్ యుద్ధం అప్పారావు, డాక్టర్ కొసనంకోట నాగశ్యామల మాస్టారు, సిందే బాలకృష్ణ, mangalagiri శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్ జంజనం వెంకట సుబ్బారావు, మొతికి వీర వెంకట సత్యనారాయణ, అల్లక తాతారావు, అల్లక నమశివాయ, జొన్నాదుల కృష్ణంరాజు, ఎర్ర సత్యనారాయణ, బొమ్మన శ్యామ్ కుమార్, మాన్యం అచ్చయ్య, బీరక నాగమల్లేశ్వరరావు, బాసిన శంకర్రావు, కటకం చిన సత్యనారాయణ, పేరం ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
mangalagiri గండాలయపేటలో కొలువు తీరిన శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మవారికి గత 30 సంవత్సరాలుగా అమ్మవారికి శ్రావణ మాసంలో చివరిగా వచ్చే అమావాస్య పోలాల అమావాస్యగా ఇప్పుడు ప్రాచుర్యంలోకి బాగా చెప్పుకుంటున్నారు. ఆ రోజుల్లో ఇది తోతాద్రి పోలేరమ్మవారు గతంలో ఒక ఆలయంగా కూడా ఉండేది కాదు, ఒక రాతి విగ్రహంగా కనిపించేది. కానీ ఇక్కడ ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో కూడా, ఈ గండాలయపేట కొండ ప్రాంతంలో అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారితో కష్టసుఖాలు చెప్పుకొని, ఎప్పుడు ఏ ఆపదొచ్చినా కూడా అమ్మవారితో చెప్పుకొని అమ్మవారు మొక్కు మా మాట వింటుంది అనే ఒక నమ్మకంతో భక్తులు వచ్చి అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో పూజలు చేయటం, కొబ్బరికాయలు కొట్టుకోవటం, నీళ్లు వారబోయటం, పసుపు కుంకాలు ఇవ్వటం, అట్లా పూజలు చేస్తూ సంబరాలు చేస్తూ ఉండేవాళ్ళు. మరి అదేవిధంగా అప్పుడు మేము ఇక్కడ చేనేత కార్మికులుగా ఉంటూ ఈ కొండ ప్రాంతంలో ఉంటూ ఈ అమావాస్య శ్రావణ మాసంలో చివరి అమావాస్య రోజున మేము మొగ్గాలు వెళ్ళేవాళ్ళం కాదు. ఆ మొగ్గాలు మానేసిన సందర్భంగా మేము అందరం ఖాళీగా ఉంటామని మరి ఆ రోజున మేము ఒక పండగగా జరుపుకోవటం ఆనవాయితీగా మొదలుపెట్టాము. ఆ విధంగా తర్వాత మరి ఈ అమావాస్య పోలాల అమావాస్యని ఓసారి రేడియోలో చెబితే అక్కడి నుంచి కూడా మేము పోలాల అమావాస్యని అనుకుంటా జరుగుతూ వస్తుంది. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంకి మరి వేలాదిగా భక్తులు అమ్మవారిని దర్శించుకోవటం, అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఇక్కడ పిల్లలు కానీ ఆడవారు అందరూ కలిసి అమ్మవారికి అభిషేకాలు చేసి కుంకుమ పూజలు చేసి చేయటం కార్యక్రమం జరుగుతూ వస్తుంది. ఈ ఆలయానికి శ్రీ ఎద్దుమ అప్పారావు గారు కన్వీనర్గా, అలాగే శ్రీమతి పద్మావతి గారు వారి అప్పారావు గారి శ్రీమతి గారైనటువంటి పద్మ గారు మరి ఆలయ అర్చకులుగా వ్యవహరిస్తున్నారు. మరి ఎంతోమంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యత చెందుతున్నారు. అలాగే మిగతా భక్తులు కూడా రావాలని కోరుకుంటూ పొద్దున్న అమ్మవారికి అభిషేకాలు అంటే ఇంతకుముందు చిన్నపిల్లల చుట్టూ ఆడుకునేవాళ్ళు, అట్లాగే ఆడపిల్లలు మరి ఆడవాళ్ళు అందరూ వచ్చి అమ్మవారికి అభిషేకాలు చేయటం, అలాగే పూజలు, అలంకారం, ప్రత్యేక అలంకారం చేసి పూజలు, కుంకుమ పూజలు అవి నిర్వహిస్తారు. ఆ తర్వాత అమ్మవారికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. అది అలా జరుగుతూ వస్తుంది.
పోలేరమ్మ అమ్మవారు, పొలాల అమ్మవారు. ఈ అమావాస్యకి మేము ప్రతి సంవత్సరం చాలా సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. మహిమగల అమ్మవారుగా పేరొందారు. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీర్చుకుంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాళ్ళ కోరికలు తీరినాయి అని చెప్పని వాళ్ళు వచ్చి మళ్ళా కార్యక్రమాలు జరుపుకోవటం ఆనవాయితీ అయింది. అలానే మాకు కూడా చాలా నమ్మకం. మేము చాలా సంవత్సరాల నుంచి పోలేరు అమావాస్య నాడు అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు మేము పాత్రులు అయ్యాం. అలానే mangalagiri చుట్టుపక్కల ప్రజానీకం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అలానే అమ్మవారి అన్న సమారాధనలో పాల్గొని అందరూ కూడా అన్న సమారాధనలో పాల్గొని జయప్రదం కావాల్సిందిగా కోరుచున్నాం.
భోజనం చేసిన ఆకులు ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, కాలువలో పడేయద్దు. కమిటీ వారు ఏర్పాటు చేసిన డబ్బులు వేయండి.